అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఏపీ తెలంగాణలోని చాలా ప్రాంతాల్లో గత 3 రోజులుగా మనం చెప్తున్న విధంగానే అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో సాయంత్రం రాత్రి సమయాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే నమోదవటం జరిగింది. అలాగే నిన్న రాయలసీమలోని పలు ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ కొన్ని చోట్ల వర్షాలు నమోదవటం జరిగింది. ఈరోజు రేపు రాయలసీమలో వచ్చే 48 గంటల్లో ముఖ్యంగా సాయంత్రం సమయంలో, మధ్యాహ్నం తర్వాత, అలాగే రాత్రి సమయంలో, తెల్లవారుజామున సమయంలో పలు ప్రాంతాల్లో ఒక్కసారిగా వాతావరణం మారి ఉరుములు మెరుపులు పిడుగులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఈ వర్షాలు ఏ విధంగా ఉంటాయంటే ఉదాహరణకు కడప, పొద్దుటూరు పక్కపక్కన ప్రాంతాలే ఉంటాయి. పొద్దుటూరులో తీవ్రమైన వర్షం ఒక 2 గంటల పాటు పడితే కడపలో ఒక్క చుక్క చినుకు కూడా ఉండకపోవచ్చు. కాబట్టి మీ గ్రామంలో భారీ వర్షం ఉంటే మీ పక్క గ్రామంలో అసలు వర్షం ఉండకపోవచ్చు. మీ ఇంట్లో వర్షం భారీగా ఉంటే మీ ఎదురింట్లో అసలు వర్షం ఉండకపోవచ్చు. మీ ఇంటి దగ్గర మీ ఊర్లో వర్షం ఉంటే మీ పొలం దగ్గర అసలు వర్షం ఉండకపోవచ్చు. కాబట్టి ఇలాంటి వర్షాలు ఆకస్మికంగా వాతావరణ మార్పులు చెంది ఈరోజు సాయంత్రం రాత్రి సమయాల్లో, రేపు కూడా ఎక్కువగా రాయలసీమలోని పలు ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉంది. ఈ వర్షాల సందర్భంలో కొంచెం ఉరుముల తీవ్రత కానీ పిడుగుల తీవ్రత కానీ ఎక్కడైతే వర్షం పడుతుందో అక్కడ అధికంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి సీమ ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. రాయలసీమతో పాటుగా ఏపీ తెలంగాణలోని పలు ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది. కానీ ఈరోజు రేపు మాత్రం రాయలసీమలోని ఎక్కువ ప్రాంతాలు ఇంకా వర్షాల తీవ్రత ఉండే అవకాశం ఉంది. చిత్తూరు జిల్లా కానీ, తిరుపతి జిల్లా, అన్నమయ్య జిల్లాలో చాలా ప్రాంతాలు ఒక 30 నుంచి 60% పైగా ప్రదేశాల్లో ఈరోజు రేపట్లో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. కర్నూలు జిల్లా కానీ, నంద్యాల, అలాగే ఇటు కడప జిల్లాతో పాటుగా సత్యసాయి, అనంతపురం జిల్లాల్లో ఎక్కడైతే వర్షం పడుతుందో అక్కడ 1 గంట నుంచి 2 గంటల పాటు కొంచెం తీవ్రమైన వర్షం ఉంటుంది. పడని చోట వర్షాలు మిస్ అవ్వచ్చు, కానీ పడిన చోట మాత్రం కొంచెం తీవ్రమైన నష్టం జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా వరి రైతులు కానీ, టొమాటో రైతులు కానీ, అలాగే మిర్చి రైతులు కానీ, ఇతర పంటలు సాగు చేసిన రాయలసీమ రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, అలర్ట్గా ఉండండి. మరొక పక్కన ఉమ్మడి గుంటూరు జిల్లా, ప్రకాశం, అలాగే ఇటు ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో కూడా పలు ప్రాంతాల్లో ఈరోజు కూడా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ రోజు రేపు రాయలసీమలో భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది పలు ప్రాంతాల్లో. కాబట్టి సీమ ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండండి. ఉదయం మధ్యాహ్నం సమయంలో వచ్చే సూర్యుని చూసి మోసపోకండి. సాయంత్రం రాత్రి సమయాల్లో, తెల్లవారుజామున సమయాల్లో పలు చోట్ల వాతావరణం మారి వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. Thank you అండి.